2024 ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కూటమి విజయం సాధించటానికి ఏమాత్రం అవకాశం లేదని చంద్రబాబు నాయుడుకు బాగా తెలుసు, పవన్ కళ్యాణ్ కూడా బాగా తెలిసే ఉండవచ్చు, వారిని మద్దతు ఇచ్చే పచ్చ మీడియాకు కూడా బాగా తెలుసవచ్చు. అయితే ఎన్నికల యుద్ధం హోరాహోరీగా జరిగిందన్నట్లు ఒక భ్రమింపచేస్తే దానివల్ల ఎన్ఆర్ఐ ఫండింగ్ వస్తుంది, లేకపోతే విరాళాలు వస్తాయి, లేకపోతే ఆ రెండు సామాజిక వర్గాల నుంచి విదేశాల్లో ఉన్నవారు పారిశ్రామికులు డొనేషన్స్ ఇస్తారన్న ఆశతోటి హోరాహోరీగా ఉంటుంది. మేమే నెగ్గుతాము, మేమే ప్రభుత్వాన్ని ప్రారంభిస్తామని గంభీర ఉపన్యాసాలు చేస్తున్నారు, మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఈ గెలుపు సాధిస్తారని కొన్ని సర్వేలు కూడా చేయించుకున్నారు తాడు బొంగరం లేని సంస్థలతోటి. అంటే లగడపాటి చిలక జోస్యం సర్వేల మాదిరిగా కొన్ని సర్వేలు చేస్తున్నాయి. ఒక ప్రసిద్ధ సంస్థ చేత కూడా ఇన్స్పైర్డ్ సర్వే ఒకటి జనాల్లోకి రిలీజ్ చేసి దాన్ని నమ్మింపజేయడానికి కూడా ప్రయత్నం చేస్తారు. ఈ ప్రయత్నాలన్నీ మే నెలలో అవి ఎంత డొల్లా అనేది మనకు స్పష్టమవుతుంది. 2019 ఎన్నికల ముందు కూడా ఇటువంటి సర్వేలు ప్రకటించి చివరికి చరిత్రలో ఊహించని విధంగా తెలుగుదేశం భంగపడిన విషయం తెలిసిందే. అంటే అప్పుడు 40% ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు అంత శాతం ఓట్లైనా వస్తాయా లేదా అన్నది సందేహాస్పదంగా ఉంది. అయితే పార్టీ కేడర్ను చంద్రబాబు నాయుడు విజయవంతంగా మభ్యపెడుతున్నాడు, పచ్చ మీడియా అందుకు దోహదం చేస్తున్నది. గత 9 ఎన్నికల్లో ఎన్నడూ లేనంత స్థాయిలో తాను ఎక్సర్సైజ్ చేసి అభ్యర్థులను ఎంపిక చేశానని కూడా చెప్తున్నాడు. నిజానికి అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి సామర్థ్యాన్ని, ఆయన పార్టీ బలాన్ని ఈ చంద్రబాబు నాయుడు పరోక్షంగా అంగీకరిస్తున్నాడు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే చాలా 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 కష్టపడాల్సింది. 40 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న తనకి ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి అని కూడా ఆయన అంగీకరించాడు. అలాగే చంద్రబాబు నాయుడు 1,10,00,000 శాంపిల్స్తో శాంపిల్స్ని తోటి సర్వే చేయించి అభ్యర్థుల జాబితాను తయారు చేయించినట్లు అబద్ధాలు అందరూ నమ్మేలాగా చెప్తున్నాడు. నిజానికి ఇది బోగస్ సర్వే. అంతమందిని సర్వే చేసే యంత్రాంగం ఆయనకి లేదు. ఏదో సెల్ ఫోన్లో చంద్రబాబు ప్రభుత్వం గురించి మీ అభిప్రాయం ఏంటో, లేకపోతే చంద్రబాబు నెగ్గుతాడా నెగ్గడా అని అంత మ్యానిప్యులేటెడ్ మేనేజ్మెంట్ స్కిల్స్ బాగా ఉన్న చంద్రబాబు నాయుడు 1,10,00,000 మందిని సర్వే చేసే యంత్రాంగము నీ దగ్గర ఉన్నదా, లేకపోతే నీకు సమాచారం అందించే వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు, నీ కంపెనీ అలాంటి కంపెనీల వారు ఎవరైనా వాళ్ళకి ఎవరికైనా స్పాన్సర్షిప్ ఇచ్చావా, లేకపోతే అవుట్సోర్స్ చేసావా, నాకు తెలియదు. ఇదంతా బోగస్ సర్వే అనే విషయాన్ని మనము ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఫలితాలు వచ్చిన తరువాత స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఇదంతా చంద్రబాబు బిల్డప్ అనే విషయాన్ని గమనించాలి. అభ్యర్థిని ఫిక్స్ చేసి నోటా పేరుతో సర్వేలు 3 రోజుల క్రితం కొలికపూడి శ్రీనివాస్ పేరు మీద చేసిన సర్వే ఎలా ఉందని నేను అదే ఆయన ఏంటంటే శ్రీనివాసరావు గారికి వేస్తారా నోటాకు వేస్తారా అన్నట్లు. విధంగా తొలి జాబితాలో చంద్రబాబు సెల్ఫ్ గోల్ వేశారు. చంద్రబాబు చేసేదంతా ఫేక్, ప్రజలతోనే కాదు సొంత పార్టీ అభ్యర్థుల విషయంలో కూడా అదే చేస్తున్నారు. ముందుగానే తాను ఎవరికి సీటు ఇవ్వాలో నిర్ణయం తీసేసుకున్నారు. ఈ మేరకు జనవరి 2nd half ఫిబ్రవరి రెండో విడతలుగా సర్వే చేశారు. తాను ఖరారు చేసుకున్న అభ్యర్థి పేరుతో పాటుగా నోటాను యాడ్ చేసి సర్వే రూపంలో ప్రజాభిప్రాయం సేకరించారు. సహజంగా నోటా కంటే ఏదో ఒక అభ్యర్థి పైనే వైపే సర్వే కాల్ స్వీకరించిన వారు మొగ్గు చూపుతారు. అంటే ఈ సర్వే ఫలితం ఏమి, నిజంగా సర్వే చేసినా సర్వే ఏం చెప్తుందంటే ఈ అభ్యర్థి నోటా కంటే మెరుగు, ఈ అభ్యర్థి ఉంటే మాకు అభ్యంతరం లేదని చెప్పడమే తప్ప ఈ అభ్యర్థిని మేము గెలిపిస్తాము అని ఓటర్లు కానీ లేకపోతే ఆ సర్వేలో పాల్గొన్న వారు కానీ ఎటువంటి హామీ ఇవ్వటం లేదు. గత 2019లో కూడా ఈయన నాకు 80% ప్రజలలో యాక్సెప్టబిలిటీ ఉన్నది, చంద్రబాబును ముఖ్యమంత్రిగా గుర్తించారు, ముఖ్యమంత్రిగా మళ్ళీ కొనసాగిస్తారు అన్నట్టుగా సర్వే ఫలితాలను విడుదల చేస్తారు. కొంతమందికైనా ఈ విషయం గుర్తుండే ఉంటుంది. తాను డిసైడ్ చేసిన అభ్యర్థికి అనుకూలంగా ఫలితాలు వచ్చేలా చేసి తాను ప్రజాభిప్రాయం మేరకు అభ్యర్థిని ఖరారు చేసినట్లు చంద్రబాబు బిల్డప్ ఇస్తున్నారు. 94 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన చంద్రబాబు ఇందుకోసం సుదీర్ఘ కసరత్తు చేసినట్టు చెప్పారు. తాను ఎప్పుడు ఇంతలా అభ్యర్థుల జాబితా విషయంలో కసరత్తు చేయలేదని కూడా పత్రికల వారికి చెప్పారు. 1,10,00,000 మంది నుంచి అభిప్రాయ సేకరణ జరిపానని చెబుతున్నారు. టీడీపీలో ఇంత పెద్ద లిస్ట్ ఇవ్వడం ఇదే మొదటిసారి అని పేర్కొన్నారు. గెలుపొందే గుర్రాలు, పార్టీ అంటే నిబద్ధత ఉన్నవాళ్లకు కొంతమందికి ఇవ్వలేకపోయానని కూడా అంగీకరించారు. గెలుపు గుర్రాలకు ఇవ్వలేదని అంగీకరించిన చంద్రబాబు ఇక ఎన్నికల్లో ఎలా గెలుద్దామని ఈ జాబితాలో ప్రకటించారో ఆ పార్టీ నేతలకి అర్థం కావాలి. అభ్యర్థుల కోసం 1,10,00,000 మంది శాంపిల్ సేకరించారని చంద్రబాబు చెప్పడం అయితే జాబితా ఇలా ఉండదు. అదే వాస్తవం అయితే ఈ స్థాయిలో నిరసనలు ఉండవు. అనేక చోట్ల జనసేనకు సీటు ఇవ్వటం కేటాయింపు లేక తెలుగుదేశం అభ్యర్థిని ఎంపిక చేసిన పద్ధతిని పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రశ్నిస్తున్నారు. ముఖ్య నేతలు రాజీనామాలకు సిద్ధమయ్యే పరిస్థితి ఏర్పడింది. అసలు ఇంతమంది సీనియర్లను పక్కన పెట్టడం ద్వారా చంద్రబాబు సెల్ఫ్ గోల్ చేసుకున్నారనే అభిప్రాయం సొంత పార్టీలోనే వినిపించింది. అనేక యుద్ధాల్లో ఆరితేరిన బుచ్చయ్య చౌదరి లాంటి వారిని కూడా పక్కన పెట్టడం వెనుక, లేకపోతే గంటా శ్రీనివాసరావు గారు లాంటి ఆయన పక్కన పెట్టడం వెనక అది రాజకీయ ఆలోచన కాదు, దురాలోచన ఉంటుంది. అంటే భవిష్యత్తులో వీరు లోకేష్ బాబుకు తాను పొరపాటున జైలుకు వెళ్ళినా లేకపోతే తనకు వృద్ధాప్య సమస్యల వల్ల పని చేయలేకపోయినా వీరు తన కుమారుడికి అడ్డవుతారనే అభిప్రాయంతో ఆయన ఇలా చేశాడు, సీనియర్లను తప్పించాడన్న ప్రచారము పార్టీ కేడర్లో బాగా బలంగా వెళ్ళిపోయింది.
శాంపిల్స్ కోసం పక్క రాష్ట్రాల ఓటర్లను పరిగణలోకి తీసుకున్నారా? రేపు వారినే ఏపీకి రప్పించి ఓటింగ్ చేయించే ప్రయత్నాలు ప్రారంభించారా అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. వెటకారం. రెండు రాష్ట్రాల ఓట్లు ఉన్నవారి గురించి ఇప్పటికే ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు అందాయి. అసలు జగన్ చేస్తున్న రాజకీయం సామాజిక లెక్కల ముందు చంద్రబాబు చేతులెత్తేశారు. జగన్ రాజకీయం ఎదుర్కోలేని స్థితిలోకి వెళ్ళిపోయారు. చంద్రబాబు 8 ఎన్నికలు నిర్వహించారు. ఈసారి చేసిన కసరత్తు ఎప్పుడూ చేయలేదని ఆయనే అంగీకరిస్తున్నారు. అంటే పరోక్షంగా జగన్ తనలో ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తున్నాడని చెప్పకనే చెబుతున్నారు. అసలు కథ ఇప్పుడే మొదలైంది. జగన్ లెక్కలేంటో మరో వారంలో చంద్రబాబుకు దిమ్మ తిరిగేలా ఉండబోతున్నాయి. ఆయన లిస్టు కూడా బయటకు వస్తుంది. అలాగే 4వ సిద్ధం సభ పల్నాడులో జరగనుంది. ఈ చరిత్రలో లేని స్థాయిలో దీన్ని నిర్వహించాలని ఏర్పాట్లు చేస్తున్నారు. తర్వాత అభ్యర్థుల జాబితా, మేనిఫెస్టో ఇవన్నీ వరుసగా విడుదలవుతాయి. ఇప్పటికే వైసీపీలో కథనోత్సాహం వచ్చేసింది. యుద్ధంలో విజయం సాధించిన వైఖరి వచ్చింది. ఆఖరి క్షణం వరకు ఇదే ఉత్సాహం కొనసాగితే తెలుగుదేశం పార్టీకి, జనసేన కూటమికి మాత్రం మైండ్ బ్లాక్ అయి కళ్ళు తిరిగే పరిస్థితి ఏర్పడుతుంది.